Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది కోసం సింహాద్రి ఇంటికి వచ్చేలా చేసిన ఆదిత్య అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాత్రి కాగానే ఆనంది బాల్కనీలో నిల్చొని బస్తీ గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య ఆనందిని చూసి, ఏంటి ఆనంది ఇంకా ఆ విషయం గురించే ఆలోచించి బాధపడుతుందా అని చెప్పి ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనందికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆదిత్య, ఏంటి ఆనంది ఇంకా ఆ బస్తీ గురించే ఆలోచించి బాధపడుతున్నావా అని అంటే అప్పుడు ఆనంది, బాధపడకుండా ఎలా ఉండమంటారు ఆదిత్య గారు, ఆ బస్తీతో నాకు ఎంత అనుబంధం ఉందో మొన్న మీరే చూశారు కదా, నేను పుట్టి పెరిగి చదివిన బస్తీ అది, ఇప్పుడు ఆ బస్తీకి కష్టం వచ్చిందంటే నేను ఎలా తట్టుకోగలను అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, సరే ఆనంది, నువ్వు పుట్టి పెరిగిన బస్తీ కాబట్టి నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు, మనం ఆ బస్తీని వదిలేసి వేరే చోట మనని గవర్నమెంట్ స్థలం ఇవ్వమని అడిగితే వాళ్ళు ఒక అగ్రికల్చర్ భూమిని మనకిస్తే అప్పుడు రైతులు కూడా అదే విధంగా బాధపడతారు కదా, ఎవరి ఎమోషన్స్ వాళ్ళయ్యే ఆనంది, కానీ మనం చదువుకున్నాం, న్యాయ ప్రకారం ఆలోచించాలి, తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఆదిత్య ఆనందితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆదిత్య మాటలు విని ఆనంది కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అంటే ఇక నా బస్తీ కోసం నేను ఏం చేయలేనా, బస్తీ వాళ్ళందరికీ నేను మాటిచ్చాను, వాళ్ళకి ఏ కష్టం రాకుండా బస్తీని కాపాడుతాను అని, ఇప్పుడు నేను ఏం చేయలేకపోతే నాన్న దృష్టిలో నేను నిజంగా వాళ్ళని మర్చిపోయి పూర్తిగా ఈ ఇంటికే పరిమితమైపోయినట్లు ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆనంది చాలా బాధపడుతూ అలాగే ఆ విషయం గురించే ఆలోచిస్తూ నిద్రపోతుంది. ఇక ఇంతలోనే తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఆదిత్య ఉదయం నిద్ర లేవగానే అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్యకి నాన్న నాన్న అని ఆనంది పిలుస్తూ ఉండడం వినిపిస్తుంది. ఇక వెంటనే ఆశ్చర్యపోయి ఆనంది వైపు చూడగానే ఆనంది చలికి వణుకుతూ, నాయనా నేనేం తప్పు చేయలేదు నాయనా, నన్ను క్షమించు నాయనా అని చెప్పి ఆనంది కలవరిస్తూ ఉండడం చూసి ఆదిత్య ఏంటి ఆనందికి ఏమైంది అని చెప్పి బెడ్ దిగి ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటాడు. కానీ ఆనంది మాత్రం అలాగే చలికి వణుకుతూ ఉంటుంది. ఇక అది గమనించిన ఆదిత్య ఆనంది నుదుటిపై చెయ్యి పెట్టి చూడగానే ఆనంది ఒళ్ళు బాగా కాలిపోతూ ఉంటుంది. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆనందికి బాగా జ్వరంగా ఉందే అని చెప్పి ఇక అమ్మ నాన్న అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ పిలుపు విని శశికాంత్ కంగారుగా ఆదిత్య గదిలోకి వస్తాడు. ఏంట్రా అది, ఏం జరిగింది అని అంటే అప్పుడు ఆదిత్య, నాన్న ఆనందికి చలితో బాగా జ్వరంగా ఉంది అని చెప్పగానే ఇక శశికాంత్ కూడా అవునా అని చెప్పి ఆనంది నుదుటిపై చేయి పెట్టి చూస్తాడు. ఆనంది ఒళ్ళు బాగా కాలిపోతూ ఉండడంతో నిజమేరా ఆనందికి బాగా జ్వరంగా ఉంది అని చెప్పి శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య ఇంట్లో అమ్మ లేదా నాన్న అని అడిగితే శశికాంత్ మీ అమ్మ ఆఫీస్లో ఏదో అర్జెంట్ వర్క్ ఉందని ఈరోజు ఉదయాన్నే వెళ్ళిపోయిందిరా అని చెప్పగానే ఇక ఆదిత్య నాన్న వెంటనే డాక్టర్కి ఫోన్ చేయండి, ఆనంది బాగా జ్వరంతో వణికిపోతుంది అని అంటాడు. ఇక శశికాంత్ సరేరా అని చెప్పి ఇక పక్కకి వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేస్తాడు. కాసేపు ఆగిన తర్వాత డాక్టర్ ఆనంది దగ్గరికి వచ్చి ఆనందికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. డాక్టర్ అలా ట్రీట్మెంట్ చేస్తున్నా కూడా ఆనంది నాయనా నాయనా అని నాన్ననే కలవరిస్తూ ఉంటుంది. ఇక ఆనంది పరిస్థితిని పూర్తిగా చూసిన తర్వాత ఆదిత్య శశికాంత్ డాక్టర్తో ఆనందికి ఎలా ఉంది అని అడుగుతారు. అప్పుడు డాక్టర్, చూడండి నేను ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా ఈ జ్వరం తగ్గే జ్వరం కాదు, తనకి వాళ్ళ నాన్న మీద బెంగతో ఇలా జ్వరం వచ్చింది. ఇప్పుడు నేను ట్రీట్మెంట్ ఇచ్చే కంటే వాళ్ళ నాన్నని ఒకసారి ఇక్కడికి రమ్మని చెప్పండి, ఆయనతో మాట్లాడితే తను నార్మల్ అయిపోతుంది అని చెప్పి డాక్టర్ చెప్పగానే ఇక శశికాంత్ ఆదిత్య షాక్ అయిపోతారు. ఇక డాక్టర్, చూడండి మీరు అతన్ని తీసుకొస్తేనే తనకి జ్వరం తగ్గుతుంది, మీరు ఎంత త్వరగా అతన్ని తీసుకొస్తే అంత మంచిది అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య శశికాంత్తో, నాన్న ఇప్పుడు ఏం చేద్దాం, ఆనందికి జ్వరం తగ్గాలి అంటే వాళ్ళ నాన్న ఇక్కడికి రావాలి, ఆయన వస్తాడంటావా అని అంటాడు. అప్పుడు శశికాంత్, కూతురికి ఇలా ఉంది అంటే ఏ తండ్రి అయినా రాకుండా ఎలా ఉంటారా, నేను ఫోన్ చేసి చెప్తాను, తన కూతురు కోసం ఖచ్చితంగా వస్తాడు అని చెప్పి శశికాంత్ అని చెప్పి పక్కకి వెళ్ళి ఇక శశికాంత్ సింహాద్రికి ఫోన్ చేస్తాడు. శశికాంత్ నుండి ఫోన్ వచ్చేసరికి మరో పక్క సింహాద్రి ఆనంది చేసిన పని గురించే చాలా కోపంగా పద్మమ్మతో సీన్తో జ్యోతమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే శశికాంత్ నుండి ఫోన్ రాగానే సింహాద్రి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటాడు. అప్పుడు శశికాంత్, నేను ఆదిత్య వాళ్ళ నాన్నగారిని మాట్లాడుతున్నాను, మీ అమ్మాయి ఆనందికి బాగా జ్వరం వచ్చింది అని చెప్పగానే ఇక సింహాద్రికి చాలా కోపం వస్తుంది. ఏంటి మీ కోడలికి జ్వరం వస్తే నాకెందుకు ఫోన్ చేశారు, డాక్టర్కి ఫోన్ చేయండి అని చెప్పి సింహాద్రి కోపంగా సమాధానం చెప్తాడు. అప్పుడు శశికాంత్, డాక్టర్ వచ్చి చూశాడు సింహాద్రి, ఆనంది పరిస్థితి ఏమీ బాగోలేదు, నాన్న నాన్న అని నిన్నే కలవరిస్తుంది, బాగా జ్వరంగా ఉంది సింహాద్రి, డాక్టర్ నువ్వు వస్తే తప్ప ఆనందికి నయం కాదని చెప్పాడు, నువ్వు ఒక్కసారి రా అని చెప్పి శశికాంత్ చెప్పగానే ఇక సింహాద్రికి చాలా కోపం వస్తుంది. చూడండి, నాకు బిడ్డ అంటూ లేదు, నా బిడ్డ ఎప్పుడో చచ్చిపోయిందని నేను అనుకున్నాను, మళ్ళీ మీరు ఫోన్ చేసి గిట్ల మాట్లాడొద్దు అని చెప్పి సింహాద్రి కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. సింహాద్రి మాట్లాడిన మాటలను బట్టి పద్మమ్మకి, సీనుకి, జ్యోతికి విషయం అర్థమైపోతుంది. ఇక పద్మమ్మ, ఏందయ్యా ఆడబిడ్డకి ఒంట్లో బాగోలేదంటే ఇంత కఠినంగా ఎలా మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడు సింహాద్రి, ఏ పద్దాలు దాని గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా, ఇంకా తను మన బస్తీ ఆడబిడ్డ అనుకుంటున్నావా, లేదే ఆ సునందమ్మ కోడలు, ఇలాంటి నాటకాలు ఎన్నైనా ఆడుతుంది అని చెప్పి ఇక సింహాద్రి అంటూ ఉంటే జ్యోతి, ఏంటి సింహాద్రి మన కుట్టి గురించి ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు అని చెప్పి ఇక జ్యోతి అంటుంది. అప్పుడే సింహాద్రి కూడా, అవును మామ, ఏమైనా ఉంటే తర్వాత చూసుకోవచ్చు, ముందు అమ్మాడికి జ్వరం తగ్గాలి, తను మామూలు మనిషి కావాలి, ఒక్కసారి అమ్మాడి దగ్గరికి వెళ్ళు మామ, నువ్వు ప్రేమగా దగ్గరికి తీసుకుంటే అమ్మాడి చాలా సంతోషపడుతుంది అని సీను అంటాడు. ఇక అప్పుడే సింహాద్రి, ఎలారా దానింటికి వెళ్ళేది, బస్తీకి అండగా ఉంటానని చెప్పి బస్తీ ఖాళీ చేయమని నోటీసులు పంపిస్తుందా చా అని చెప్పి ఇక సింహాద్రి కోపంగా అనుకుంటూ ఉంటాడు. మరో పక్క ఇక శశికాంత్ ఫోన్ మాట్లాడిన తర్వాత ఆదిత్య శశికాంత్తో, ఏంటి నాన్న ఏమన్నారు, వస్తా అన్నారా అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటే అప్పుడు శశికాంత్, లేదురా అది నిన్న జరిగిన విషయంతో సింహాద్రి ఇంకా ఆనంది మీద కోపంగానే ఉన్నాడు, ఆనంది కావాలనే వాళ్ళ బస్తీకి నోటీసులు పంపించింది అని సింహాద్రి ఆనందిని చాలా అపార్థం చేసుకున్నాడు. ఆ కోపంతో ఇప్పుడు ఆనంది నాటకం ఆడుతుందని సింహాద్రి అనుకొని ఇక్కడికి రానని చెప్పాడు అని చెప్పగానే ఇక ఆదిత్య చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే శశికాంత్, ఇప్పుడేం చేద్దాంరా అని అడిగితే అప్పుడు ఆదిత్య, నాన్న ఎలాగైనా ఆనందిని మామూలు మనిషిని చేయాలి, అలా చేయాలి అంటే వాళ్ళ నాన్న రావాలి, నేను వెళ్ళి ఆయనను తీసుకొస్తాను అని చెప్పి ఆదిత్య అంటాడు. ఇక శశికాంత్, ఏంట్రా నువ్వు వెళ్తే వస్తాడంటావారా అని శశికాంత్ అడిగితే అప్పుడు ఆదిత్య ఎలాగైనా అతన్ని తీసుకునే వస్తాను నాన్న అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆదిత్య అక్కడి నుంచి వెళ్తూ అప్పుడే ఆదిత్యకి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే తన ఫోన్ తీసి ఆనంది జ్వరంతో వణుకుతున్నది, నాయనా నాయనా అని చెప్పి సింహాద్రిని కలవరిస్తున్నది మొత్తం కూడా ఆదిత్య తన ఫోన్లో వీడియో తీస్తాడు. ఇక ఆ వీడియోని నేరుగా సింహాద్రికి చూపించాలి అని సింహాద్రి ఇంటికి వెళ్తాడు. ఇక సింహాద్రి, పద్మమ్మ, సీను మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే ఒక కారు వచ్చి వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. కారు అక్కడికి రావడాన్ని చూసి సింహాద్రి, పద్మమ్మ, సీను ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆ కారు నుండి ఆదిత్య దిగి అక్కడికి వస్తూ ఉంటాడు. ఆదిత్య అక్కడికి రావడం చూసి సీను, పద్మమ్మ, సింహాద్రి షాక్ అయిపోతారు. ఇక సీను, ఆదిత్య బాబు మీరేంది బాబు గిట్లొచ్చిర్రు అని అడుగుతూ ఉంటాడు. పద్మమ్మ కూడా ఏంది బాబు మీరెందుకు వచ్చిర్రు అని చెప్పి ఇక పద్మమ్మ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, చూడండి నేను ఆనంది కోసమే ఇక్కడికి వచ్చాను అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సింహాద్రి, చూడు పద్దాలు, నేను ఇక్కడ ఎవరితో మాట్లాడను, వచ్చిందారే వెళ్ళమను, నేను ఎక్కడికి రాను అని చెప్పి సింహాద్రి కోపంగా అంటూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య, ఎందుకండి మీరు మీ కూతురు ఆనందిని అర్థం చేసుకుంది ఇంతేనా? తనతో 10 రోజులు కలిసినందుకే తనేంటో నాకు పూర్తిగా అర్థమైంది. అలాంటి ఆనంది మిమ్మల్ని ఎందుకు కష్టపెడుతుంది? మీ ఇప్పుడేంటి మీరు ఆనంది మీద ఇంత కోపం చూపించడానికి కారణం ఆ బస్తీ ఖాళీ చేయమని ఆనంది నోటీసులు పంపించిందనేనా? నిజానికి ఆ నోటీసులు ఆనంది కావాలని పంపించలేదు, మా అమ్మే ప్లాన్ చేసి ఆనంది ఆ నోటీసులపై సైన్ చేసేలా చేసింది. పాపం ఆనందికి కూడా ఆ నోటీసుల గురించి తెలీదు అని చెప్పి ఆదిత్య చెప్పగానే సింహాద్రి, సీను, పద్మమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సీను, ఏంది ఆదిత్య బాబు మీరు అనేది, అమ్మాడి చదివే కదా సంతకాలు పెట్టేది, అంత గుడ్డిగా ఎలా పెడుతుంది అని సీను అంటాడు. అప్పుడు ఆదిత్య, చూడు సీను, మా అమ్మే ఆనంది పక్కనే ఉండి ఆనంది ఆ నోటీసులు చదవకుండా సైన్ చేయాలని ఫోర్స్ చేసింది. దాంతో వేరే దారి లేక ఆనంది ఆ నోటీసులపై సైన్ చేసేసింది అని చెప్పి ఇక ఆదిత్య చెప్పగానే సింహాద్రికి అంతా అర్థమైపోతుంది. ఇక అప్పుడే ఆదిత్య, ఆనంది ఈరోజు వాళ్ళ నాన్న మీద బెంగతో చలితో జ్వరంతో వణుకుతూ ఉంది, కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీరే అర్థం చేసుకుంటారు ఆనంది పరిస్థితి ఏంటో అని చెప్పి ఇక ఆదిత్య తన దగ్గర ఉన్న వీడియోని సింహాద్రికి, పద్మమ్మకి, సీనుకి చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ వీడియోలో ఆనంది చలికి వణుకుతూ, నాయనా నన్ను క్షమించు నాయనా, నాకేం తెలియదు నాయనా అని చెప్పి ఇక ఆనంది బాధపడుతూ ఉండడం చూసి సింహాద్రి అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక సీను, పద్మమ్మ కూడా ఆనందిని అలా చూసి తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే సీను, చూసినవా మామ, అమ్మాడి అక్కడ ఎంత బాధపడుతుందో, అమ్మాడిని అట్ట చూస్తే నేను తట్టుకోలేకపోతున్నాను మామ, పద మామ అమ్మాడి దగ్గరికి వెళ్దాం అని సీను అంటాడు. ఇక పద్మమ్మ కూడా, అవునయ్యా బిడ్డ గట్ట బాధపడుతూ ఉంటే ఎట్ట చూస్తూ ఊరుకుంటున్నావు, పదయ్యా పోదాం అని చెప్పి పద్మమ్మ చెప్పగానే ఇక సింహాద్రి కూడా చాలా ఎమోషనల్, నేను బిడ్డని అపార్థం చేసుకున్నానే, నా బిడ్డ ఇవాళ గట్ల బాధపడుతున్నా కూడా ఇదంతా నాటకమని అనుకున్నాను, కానీ అక్కడ బిడ్డ గంత బాధపడుతుందని అనుకోలేదు, పదబాబు వెళ్దాం అని చెప్పి సింహాద్రి ఆనంది దగ్గరికి బయలుదేరుతాడు. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.